హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయ సీజన్లో ఇంకా ఇలా అండి, ఇంకా ఉసిరికాయతో candyrecipe తయారు చేయబోతున్నాను. ఇంకా చాలామంది పిల్లలైతే దగ్గు జలుబుతో ఇబ్బంది పడుతూ ఉసిరికాయలు తినని వారు ఉంటారు కదా, అలాంటి వారి కోసం అండి ఈ రెసిపీ candyrecipe. ఇది ముందుగా బెల్లంతో అండి తయారు చేస్తున్నాను. ఇంకా ఇందులో ఈ మసాలా అయితే వాడి నిమ్మకాయ వేసుకొని కట్టామిట్టతో ఇంకా candyrecipe అండి ఉసిరికాయలతో ఇంకా ఉండలు చేసుకొని రోజుకు ఒకటి తిన్నా సరే చాలా హెల్దీ కూడా ఇది. ఇంకా తయారీ విధానం చూసేద్దాం.
గిన్నె నింపుగా ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి హాఫ్ కేజీ ఉంటాయి. ఇంకా మనకి చలికాలం స్టార్ట్ అయిందంటే ఇంకా ఇవి కూడా స్టార్ట్ అయిపోతాయండి. ఇంకా సీజన్లో దొరికేటప్పుడే మనం ఏ విధంగా తిన్నా సరే ఇవి చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా చాలామంది పిల్లలు అయితే ఇంకా ఇవైతే తినడానికి ఇష్టపడరు. దగ్గు జలుబు కఫం ఏవి చేసినా సరే ఇంకా ఇవైతే ఈ విధంగా అండి నేను పిల్లల కోసం ఇంకా ఇక్కడ ఉసిరికాయ క్యాండీని కట్టామీట పులుపు తీపి కారంగా ఇంకా నోటికి రుచిగా ఉండేటట్టుగా ఈ విధంగా క్యాండీ లడ్డు అయితే తయారు చేయబోతున్నాను సింపుల్గా. ఇంకా చిన్న నుంచి పెద్దలకు ఎవరు తిన్నా సరే చాలా మంచిది హెల్త్కి. ఇంకా అయితే ఇక్కడ ముందు ఉడికించుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ 15 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి కార్తీక మాసం అంటే ఇంకా మనం ఉసిరి చెట్టు కింద ఉసిరికాయ మీద దీపం అయితే కంపల్సరీగా వెలిగిస్తాం. పెద్దలు చెప్పినట్టు ఆనాటి పురాణాల ప్రకారంగా ఇంకా ఉసిరికాయ అంటే విష్ణుమూర్తి ఇంకా ఆ స్వరూపంగా భావించి పూజ అయితే కంపల్సరీగా చేస్తాం ఎన్నున్నా కార్తీక మాసంలో. ఇంకా అంతటి ఫలితాలు ఉన్న ఈ ఉసిరికాయని మనం తింటే ఇంకెన్ని లాభాలు పొందవచ్చు అన్నట్టు ఇలా అండి అనేక రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు రోజుల్లో హెయిర్ ఫాల్ సమస్య అయితే ఇంకా అధికంగా ఉందండి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఇంకా అలాగే ఇంకా చిన్నపిల్లలైతే కఫ్ దగ్గు జలుబుకైనా ఈ చలికాలంలో అయితే ఇంకా ఈ ఉసిరికాయలు తిన్నట్లయితే చాలా మంచిది. ఇంకా అటువంటి ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ ఇంకా అధిక పుష్కలంగా ఉంది. ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు అయితే ఎన్నో ఉన్నాయండి ఇందులో. కాబట్టి ఇంకా మనం ఇది ఏ విధంగా తీసుకున్నా సరే చాలా మంచిది మనకి. కాబట్టి ఇక్కడ నేను క్యాండీ తయారు చేసుకుంటున్నాను. ఉసిరికాయలన్నీ ఉడికాయి కాబట్టి పిక్కలు తీసుకున్నాను.
ఇక్కడ పలుకుల్లా ఈ విధంగా అన్నీ వచ్చాయి కాబట్టి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నీరు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. నీరు వేసినట్లయితే ఇంకా అది ఎక్కువ రోజులైతే నిలువ అయితే ఉండవు కాబట్టి ఇంకా ఇలా అండి. ఇందులో అయితే ఇక్కడ కాస్త చిన్న ఒక అంగుళం ఒక అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. కఫంకి దగ్గుకి మనకి ఇప్పుడు సీజన్ కాబట్టి వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇక్కడ నీరైతే వాడలేదు, ఇలా వచ్చిందండి గట్టిగా. ఇక్కడ మామూలు కడాయి కంటే ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా బాగా ఇంకా కలుపుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇంకా తొందరగా ఇంకా ఇదైతే తయారైపోద్ది ఈ క్యాండీ. ఇంకా నేను ముందుగానే ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను, నాన్ స్టిక్ కడాయి. ఇక్కడ ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యిలో ఈ మనం రుబ్బుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని అయితే వేసుకొని ఇంకా అలాగే ఒక కప్పు వరకు ఇక్కడ బెల్లం అయితే తీసుకున్నానండి. చూసారా, కాస్త తక్కువలో ఇక్కడ జిగట బెల్లం అండి. ఇంకా అందు కాబట్టి నేను దంచుకున్నాను కాబట్టి ఈ విధంగా మెత్తగా అయితే ఉంది. ఇక్కడైతే నేను కోరించుకోలేదు. ఇంకా అలాగే ఇక్కడ ఒక 3-4 స్పూన్ల వరకు షుగర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మొత్తంగా బెల్లంగా వేసుకోవచ్చు. షుగర్ వేసుకుంటే ఇంకాస్త థిక్నెస్గా అనిపిస్తుందండి. బెల్లంతో హెల్తీ కదా, కాస్త బెల్లమే ఎక్కువ వేసుకున్నాను.
ఇంకా అలా కలుపుకుంటూ వస్తే ఈ విధంగా బాగా బెల్లం అంతా కరిగింది. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఇంకా తొందరగా అయిపోద్దండి. చూసారా, ఈ విధంగా గరిటెతో ఇలా మనం చేస్తుంటే కాస్త కిందకి జారినట్టే పడుతుంది. ఇప్పుడు ఇంకాస్త చిక్కబడి తొందరగా అవ్వడం కోసం ఇక నేను కార్న్ఫ్లవర్ని ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అదే 2 స్పూన్ల వరకు నీరైతే వేసుకుంటున్నాను, కొంచెం వేసుకున్నాను ముందు. ఇంకైతే అలా కలుపుకొని చూసారా కరిగిపోయింది మొత్తం ఉండలు లేకుండా. ఈ విధంగా కలుపుకొని ఈ మిశ్రమంలో అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఆపకుండా ఇంకా గరిటెతో అలా తిప్పుతూనే ఉండాలండి, మొత్తం అంతా కలిసిపోద్ది. లేకపోతే ఉండలైతే చుట్టేసుకున్నప్పుడు ఇంకా అంత బాగా అనిపించదు. వేసుకున్నప్పుడు ఇంకా మొత్తంగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి బాగా ఇందులో కలిసిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ నేను మసాలా అండి, ఈ మసాలా అయితే వాడాను. ఇందులో ఏమంటే ఇక్కడ తెల్లొప్పు, నల్లొప్పు, కారపొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, మొత్తం ఈ 5 పొడులను కూడా ఇక్కడ ఈ క్యాండీలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కారపొడికి బదులుగా మిరియాల పొడి కూడా వేసుకున్నా సరే బాగుంటుంది. ఇక్కడ నేను కారపొడి అయితే యూస్ చేసుకున్నాను. హెల్త్కి అయితే ఇంకా కాస్త మనం మిరియాల పొడి అయితే బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఇవన్నీ రుచికి సరిపడేలా వేసుకున్నాను నేను. అంత బాగా కలిసిన తర్వాత ఈ పొడులన్నీ నేను చూసారు కదా, ఇంకాస్త చిక్కబడింది. గరిటె దులుపుతుంటే చూడండి ఈ విధంగా కాస్త ఒక సెకండ్ ఆగి పడింది. ఇంకా ఈ విధంగా దులుపుతుంటే పడింది కాబట్టి ఇంకా చక్కగా రెడీ అయింది అన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇంకా చివరిలో అండి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. మరొకసారి కలిపేసుకోవాలి. నేను ఇక్కడ మధ్యలో ఒక 2-3 సార్లు అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యితో చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది క్యాండీ. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకున్నాక
చివరిగా అరచెక్క నిమ్మరసాన్ని ఈ మిశ్రమంలో కలుపుకుంటున్నాను. నిమ్మరసం కాస్త ఎక్కువైనా సరే ఏం పర్వాలేదండి, ఎందుకంటే ఉసిరికాయలో వగరతనం కాస్త ఉంటుంది కాబట్టి దాని విరుగుడు కోసం. ఇంకా అందులోనూ బెల్లం అవన్నీ మనం వేసుకున్నాం కాబట్టి అన్నీ సమపాలంగా ఇంకా కరెక్ట్గా సరిపోతాయి. కాబట్టి ఇంకా ఇది వేసుకున్న 2-3 నిమిషాలు అయిన తర్వాత కాస్త నీరంతా ఎగరకొట్టేంత వరకు ఉంచి ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. దీన్ని చల్లారి పెట్టుకుందామండి. ఇంకా బాగా చల్లగైన తర్వాత ఇంకా ఇదైతే చూద్దాము. ఇంకా ఇదైతే నేను కింద పెట్టుకుని చల్లారి పెట్టుకున్నాను. కొంచెంసేపటికే ఇంకా ఇలా గట్టిపడింది చూసారు కదా.
ఇక్కడ ముందు కలుపుకున్నప్పుడు పెద్ద గరిటె పెట్టాను. ఇంకా ఈ మిశ్రమం మొత్తం అంతా దానికి అంటుకుని ఇంకా అయితే మొత్తం అంతా తీసుకొని ఇంకా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేశానండి. చిన్న గరిటెతో యూజ్ చేసి ఇక ఆ గరిటె అయితే అలా విడిచిపెట్టాను కాబట్టి ఇంకా గరిటకున్న అచ్చు అయితే ఈ విధంగా చూసారా ఎలా దిగిందో. ఇంకా గరిటెతో తీస్తూ ఉంటే ఇంకా రావడం లేదు, ఇంకా చాలా గట్టిగా అయితే అయిపోయింది. ఇంకా చూడండి ఇంకా కడాయికి కూడా అసలు అంటుకున్నట్టే కనిపించడం లేదు, ఇంకా రావడం లేదు అన్నట్టు ఇంకా నేనైతే చేత్తోనే ఇంకా తీసాను. తీస్తూ ఉంటే ఇంకా ఇలా అండి కడాయికి ఉన్నదంతా ఇంకా ఊడొచ్చేసింది మిశ్రమము. ఇంకా చేతికి అయితే కాస్త స్టిక్కీ స్టిక్కీ అంటే కాస్త అంటుకున్నట్టు కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ కాస్త నెయ్యి అయితే వేసుకుని
ఇంకా చిన్న చిన్న ఉండలుగా అయితే అన్నీ రెడీ చేసేసుకుంటాను. ఇక్కడ మనం ఈ జెల్లీ మాదిరి తయారు చేసుకుంది అంటే ఈ మిశ్రమాన్ని మాత్రం అంటే ఈ విధంగానైనా లేదంటే ఇంకా మనం తయారు చేసిన వెంబటే ఇంకా అంటే వేడిగా ఉన్నప్పుడే మనం ఏదైనా ఒక చిన్న ప్లేట్లోకి తీసుకున్నట్లయితే నీరు రాసుకొని ఇంకా ఆ విధంగా కూడా ఇంకా అచ్చు ఇంకా అలాగా ఏర్పడిపోద్దండి. నేనైతే ఇక్కడ ఉండలు అయితే తయారు చేసుకుంటాను కాబట్టి ఇంకా ఇలా అండి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అన్నీ చిన్న చిన్న ఉండలకైతే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉసిరికాయ ఉండలు చూసారు కదా, ఈ విధంగా గోలీ సైజులో లేదా కాస్త మరి కాస్త పెద్దవి చేసుకున్నా సరే పర్వాలేదు. ఇంకా రోజుకు ఒకటి తిన్నా సరే ఇవి చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ నేను ముందుగానే ఇక్కడ షుగర్ పౌడర్ అంటే ఇవి తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ బౌల్లో అయితే ముందుగా వేసుకున్నాను ఒక కప్పుడు. ఇంకా నేను ఉండలు అన్నీ తయారు చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ చివరిగా ఉన్నది కూడా ఇంకా ఇవి కూడా తయారు చేసుకుంటున్నాను. ఇకైతే షుగర్ పౌడర్లో వేసుకుంటాం కాబట్టి ఇవి అసలు అంటుకోవండి. ఇక్కడ కడాయికి కూడా ఇంకా అసలు అంటుకోకుండా ఈ విధంగా రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకున్నాను, అన్నీ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఈ విధంగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. కిందకి మీదకి షుగర్ పౌడర్ అంతా బాగా పట్టుకుంటుంది, ఒకదానికి ఒకటి అంటుకోకుండా. ఇలా
షుగర్ పౌడర్ అయితే క్యాండీస్కి బాగా పట్టుకున్నాయి కాబట్టి పొడి పొడిగా వచ్చింది. నేను పౌడర్ కూడా కాస్త తీసేసానండి పక్కన పెట్టేసి. ఇంకా మనం ఏ గిన్నెతో ఉసిరికాయలు తీసుకున్నాం అదే గిన్నె నిండుగా అయితే ఇక్కడ క్యాండీస్ అయితే బాగా వచ్చేసాయండి. ఈ విధంగా ఒక క్యాండీని తీసుకొని కట్ చేసుకుని చూసినట్లయితే చేత్తో
ఇంకా చూసారా, సాగినట్టుగా జల్లీ మాదిరిగా అయితే ఇంకా ఈ విధంగా అయితే ఉంది. ఎందుకంటే అప్పటికప్పుడు మనం రెడీ చేస్తాం కాబట్టి ఇలా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మరి కాస్త గట్టిపడిపోద్ది. ఇంకా నేను టేస్ట్ చేయడం కోసం ఒకటి ఏదైనా నోట్లో వేసుకున్నాను. ఇంకా చాలా బాగుంది టేస్ట్, కట్టా మిఠా పులుపు తీపి కారంగా ఇంకా చాలా బాగుంది ఈ ఉసిరికాయ క్యాండీని. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తినేస్తారు ఈ విధంగా ఉంటే. ఇంకా ఇలాంటి సీజన్లో ఈ ఉసిరికాయ క్యాండీని ఈ విధంగానైనా మరి ఏ విధంగానైనా తీసుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది హెల్త్కి. ఇంకా ఇలాంటి డబ్బాలు అయితే అన్నీ వేసుకున్నాను క్యాండీస్ని. ఇంకా మనమైతే నిలువ చేసుకోవచ్చు ఇది, ఎందుకంటే మనం నీరు వేసుకోకుండా చేసుకున్నాం కాబట్టి ఇంకా నెలల తరబడి కాదు సంవత్సరం తరబడి కూడా ఇంకా స్టోర్ చేసుకోగలుగుతాం. ఇంకా ఇలా అండి. ఇంకా మరి మీకు నచ్చినట్లయితే నా రెసిపీ ప్లీజ్ అండి చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు నా ఛానల్ని. ఇంకా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.